భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆశయమైన వికసిత్ భారత్ లక్ష్య సాధనలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన వంతు పాత్ర పోషిస్తూ ముందుకు సాగుతుందని ఆ బ్యాంక్ ప్రధాన కార్యాలయం చీఫ్ మేనేజర్ జిఎన్వి రమణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో గమని ఫంక్షన్ హాల్లో గురువారం జరిగిన Union Bank of India Eluru region mega MSME ఈ అవుట్రీచ్ ప్రోగ్రాంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. చిన్న, మధ్య తరహా సూక్ష్మ పరిశ్రమలకు రుణాలను ప్రోత్సహించేందుకు దేశవ్యాప్తంగా గత వారం రోజులుగా ప్రధాన నగరాలు, పట్టణాల్లో ఈ తరహా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చీఫ్ మేనేజర్ రమణ చెప్పారు. ఇందులో భాగంగానే వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక పరంగా ఎంతో చైతన్యవంతమైన తాడేపల్లిగూడెం పట్టణంలో మెగా ఎంఎస్ఎంఈ అవుట్రీచ్ ప్రోగ్రాం ఏర్పాటు చేశామని అన్నారు. చిన్న, మధ్య తరహా సూక్ష్మ పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు ఆసక్తి ఉన్న పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని ఆయన కోరారు. అలాంటి వారికి తమ బ్యాంక్ రుణ సదుపాయం ఏర్పాటు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ రీజనల్ హెడ్లు ఎస్ కిరణ్ కుమార్, సంతోష్ సాకేత్, లీడ్ బ్యాంక్ జిల్లా మేనేజర్ ఏ నాగేంద్ర ప్రసాద్, జిల్లా పరిశ్రమల కేంద్రం general manager Mangapathirao, Tadepalligudem chamber of commerce కార్యదర్శి రవి అగర్వాల్, డీసీసీబీ మాజీ డైరెక్టర్ మైలవరపు గోపాలకృష్ణ, బ్యాంక్ ఏలూరు రీజన్ పరిధిలో బ్రాంచీల మేనేజర్లు, పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సో నేను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కేంద్ర కార్యాలయంలో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నా పేరు రమణ. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి తాడేపల్లిగూడెం పట్టణాన్ని నేను విచ్చేశాను. ఈ కార్యక్రమం చిన్న, మధ్య తరహా, సూక్ష్మ ఎంఎస్ఎంఈ లోన్స్, వివిధ పథకాలు బ్యాంకులో ఏవైతే ఉన్నాయో అవన్నీ వివరించడం కోసం ఈ కార్యక్రమాన్ని బ్యాంక్ నిర్వహించింది. తాడేపల్లిగూడెంలో కాదు, దేశవ్యాప్తంగా వివిధ నగరాల్లో, వివిధ పట్టణాల్లో ఈ కార్యక్రమం ఈ గత వారం రోజులుగా నిర్వహిస్తున్నారు. ఖాతాదారులను చైతన్యపరచడానికి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ధైర్యం కల్పించి వాళ్ళకి మరింత ఉత్సాహాన్ని నింపి వాళ్ళలో వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందించే దిశగా బ్యాంకు ముందు అడుగు వేస్తుంది. వాళ్ళందరికీ కూడా మేము ఖచ్చితమైన హామీ కూడా ఇస్తున్నాము. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎలాంటి కొత్త తరహా పరిశ్రమలు స్థాపించడంలో వాళ్ళకి ఏ విధమైన ఆర్థిక సహాయం కావాలంటే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏ శాఖనైనా సంప్రదించమని వాళ్ళకి చెప్తున్నాము. తద్వారా వాళ్ళకి వీలైనంత తొందరగా కూడా రుణ సౌకర్యం కల్పించి వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చెందేలా ముందుకు తీసుకెళ్తామని బ్యాంక్ తరపున వాళ్ళందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాను. వాళ్ళు సత్వరం రుణం తీసుకోవడమే కాకుండా రుణాల చెల్లింపులో కూడా ప్రాంప్ట్ గా ఉండాలని కూడా వాళ్ళందరికీ సలహా ఇవ్వడం జరిగింది. సభాముఖంగా అందరికీ వాళ్ళు మిగతా వాళ్ళకు కూడా ఆదర్శంగా నిలిచి ఇంకా ఎంతో మందిని కూడా ఈ రాబోయే రోజుల్లో పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్ది వాళ్ళు బెనిఫిట్ పొందడమే కాకుండా బ్యాంకు పరంగా కూడా మంచి బిజినెస్ ఇవ్వాలని కోరడం జరిగింది. మీ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ పట్టణం చాలా చైతన్యమైంది. తాడేపల్లిగూడెం పట్టణం హిస్టారికల్ గా కూడా చాలా ట్రేడింగ్ యాక్టివిటీ తాడేపల్లిగూడెంలో ఉండేది. ఆ పూర్వవైభవం కొంతమంది పెద్దవాళ్ళ తర్వాత తగ్గడం జరిగింది. ఎందుకంటే మిగతా పట్టణాలు కూడా వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని, అంటే తాడేపల్లిగూడెంలో ఉన్న పొటెన్షియాలిటీ, ఇక్కడ ఉన్నటువంటి వనరులు, వ్యాపారానికి ఉన్న వనరులను దృష్టిలో పెట్టుకుని ఇవాళ మా రీజనల్ ఆఫీస్ ఏలూరు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో నిర్వహించారు. ఈ తరం వాళ్ళ వ్యాపారస్తులందరినీ కూడా వాళ్ళకి దిశానిర్దేశం చేసి, వాళ్ళని ఉత్సాహపరిచి, ఉత్తేజపరిచి, మళ్ళా ఈ ప్రాంతంలో వ్యాపార అభివృద్ధికి, పరిశ్రమాభివృద్ధికి యూనియన్ బ్యాంక్ తరఫున సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేయడం కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాం. ఇది ఈ రోజు కార్యక్రమం విశేషాలు. Thank you.
నా పేరు నాంపల్లి శ్రీనివాస్ అండి. నేను ఏలూరు రీజనల్ ఆఫీస్ లో రీజనల్ హెడ్ గా పనిచేస్తున్నాను. మా రీజనల్ లో మూడు జిల్లాలు ఉన్నాయి. Part of Eluru, part of West Godavari, part of East Godavari. ఈ మూడు జిల్లాలు కలిపి 65 బ్రాంచ్లు ఉన్నాయి. టోటల్ బిజినెస్ వచ్చేసి 9,419 కోట్లు. ఈ 9,419 కోట్లు మూడు జిల్లాలలో వ్యాప్తి చెంది ఉన్నాయి. ఈ ప్రోగ్రాము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వికసిత్ భారత్ సంకల్పంతో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక week programme MSME outreach programme కోసం కండక్ట్ చేస్తుంది. ఇందులో ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రెన్యూర్స్ ఎంకరేజ్ చేయడానికి గవర్నమెంట్ స్కీమ్స్, అలానే యూనియన్ బ్యాంక్ లో ఉన్న ఎంఎస్ఎంఈ స్కీమ్స్ పెనెట్రేట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ అండి. ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ లో ఈ రోజు టోటల్ లీడ్స్ మనకు వచ్చేసి 103 crores, 103 crores leads generation చేశామండి. ఇందులో 75 కోట్లు ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్, అలానే శాంక్షన్స్ కలిపి ఇచ్చామండి. ఇది ఈ ఇన్ఫర్మేషన్.